Abortion అవటానికి బొప్పాయి రసం తీసుకున్నామని చెప్పి చాలామంది ఓపీలో చెప్తూ ఉంటారు. యాక్చువల్గా నిజంగా బొప్పాయి రసం వల్ల abortion అవుతుందా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్తే యాక్చువల్గా బొప్పాయి రసం తీసుకుంటే నిజంగా abortion అవుతుందా అనే విషయానికి వస్తే, మనం ఫస్ట్ పండు బొప్పాయి విషయానికి వస్తే ఇది మనకి లైట్గా ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఇందులో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీనిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, వైటమిన్ ఏ అండ్ సి కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి బేబీ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో పండు బొప్పాయి ప్రెగ్నెన్సీలో సేఫ్గా తీసుకోవచ్చు. అండ్ పచ్చి బొప్పాయి విషయానికి వస్తే ఏంటి అంటే, మనం పచ్చి బొప్పాయిని ఇలా స్క్రేప్ చేసినప్పుడు వైట్గా జిగటగా ఉండే పదార్థం వస్తుంది కదా, దాన్ని మనం లేటెక్స్ అంటాం. దీనిలో ఏంటి అంటే పెపైన్ అని చెప్పి ఎంజైమ్ ఉంటుంది. ఈ ఎంజైమ్ ఏంటి అంటే abortion కి మనం ఏదైతే మందులు వాడతామో ప్రోస్టాగ్లాండిన్స్, ఆ ప్రోస్టాగ్లాండిన్ లాంటి ఎఫెక్ట్ ఈ పెపైన్కి ఉంటుందన్నమాట. కాబట్టి పచ్చి బొప్పాయి తీసుకున్నప్పుడు abortion అయ్యే రిస్క్ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో పండు బొప్పాయి తీసుకోవచ్చు కానీ పచ్చి బొప్పాయి తీసుకోకూడదు అని చెప్పి చెప్తామన్నమాట. అంతే తప్ప పచ్చి బొప్పాయి తీసుకోగానే abortion అవుతుంది ఖచ్చితంగా, ఇది abortion కి మందులు బదులుగా దీన్ని తీసుకోవచ్చు అని చెప్పి ఎప్పుడూ కూడా చెప్పము. అండ్ దీనికి ఎలాంటి సైంటిఫిక్గా ప్రూఫ్ కూడా లేదు. సో ప్రెగ్నెన్సీలో పచ్చి బొప్పాయి abortion చేసుకోవటానికి ఎప్పుడూ కూడా వాడకండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీకు అసలు pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత pregnancy అసలు pregnancy ఉందా, pregnancy గర్భసంచిలోనే ఉందా, ట్యూబ్లలో ఉందా, అండ్ ఎన్ని వీక్స్ pregnancy, దీన్ని బట్టి మీకు abortion మెడిసిన్స్ అండ్ అది కూడా ఏంటి అంటే నిజంగా abortion కి ఇండికేషన్ ఉందా లేదా దాన్ని బట్టి మీ gynecologist సజెస్ట్ చేస్తారన్నమాట. సో pregnancy అనగానే abortion చేసుకోవడానికి abortion మెడిసిన్స్ కానీ బొప్పాయి రసం కానీ మీ doctor గారి కన్సల్టేషన్ లేకుండా ఓన్గా తీసుకోకండి. ఓకేనా? Thank you.